ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పునాదుల దగ్గర నుంచి కార్మిక వర్గానికి అనేకమైనటువంటి వెల్ఫేర్ సమస్యల్ని, వెల్ఫేర్ సౌకర్యాల్ని తీసుకురావడంలో ప్రత్యేకమైనటువంటి కృషి, పోరాటాలు చేసినటువంటి సీనియర్ నాయకత్వం అంతా కూడా ఈ రోజు ఇక్కడ ఉంది. పోరాటాలు చేయడమే కాదు, అనేక అగ్రిమెంట్లు చేసినటువంటి నాయకత్వం ఏదైతే కార్మికుల వెల్ఫేర్ సౌకర్యాలు కల్పించారో ఆ వెల్ఫేర్ సౌకర్యాలు మాకు కొనసాగించండి అని చెప్పేసి ధర్నా చేయవలసినటువంటి దౌర్భాగ్య స్థితి కల్పించింది ఈ రోజు యాజమాన్యం. మిత్రులారా, ఈరోజు ఏదో పదమూడు వందలు, పద్నాలుగు వందలు, ఎనిమిది వేలు, ముప్పై వేలు సమస్య కాదు. ప్రభుత్వం అన్నది విద్య, వైద్య సౌకర్యాల నుంచి మొత్తాన్ని ప్రైవేటైజ్ చేసేసి తన బాధ్యతని తప్పించుకుంటా ఉంది. అందుకే ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు ఈ మేనేజ్మెంట్ ప్రభుత్వాలు? పర్సంటేజ్ లింక్ పెడతా ఉన్నారు. మేము ఇప్పటివరకు పదమూడు వందలు చేసాం, రేపు ఒకవేళ పదిహేను వందలు, పదహారు వందలు చేయడానికి కాదు, థర్టీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ మేము సెవెంటీ పర్సెంట్ కట్టుకుంటాం, మీరు థర్టీ పర్సెంట్ కట్టుకోమని అంటున్నారు. అంటే ముప్పై వేలు ఉంది, నేను ముప్పై ఐదు వేలు ఉంది, సరే ఇరవై వేలు కడతాం. రేపు పొద్దున్న మొత్తం దీన్ని తీసుకెళ్ళి లక్ష రూపాయలు వేస్తాడు. ఆ రోజు పరిస్థితి ఏంటి? లేదా చేసిన ఉదాహరణ లేవా? ఈరోజు గ్రూప్ పర్సనల్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఉంది. ఇరవైలో నూట అరవై ఆరు రూపాయలు ఉండేది, ఇరవై మూడులో ఎనభై రూపాయలు తగ్గింది. ఈరోజు కొత్తగా సర్క్యులర్ ఇచ్చాడు, నూట అరవై ఆరు రూపాయలు కట్టమంటున్నాడు. అంటే ఎనభై నుంచి సడన్గా నూట రూపాయలు ఎలా వెళ్ళిపోయింది? అంటే వీళ్ళందరూ కుమ్మక్కై టెండర్లు వేసేటప్పుడు వాళ్ళకి నచ్చిన రేట్ వేసేస్తా ఉన్నారు. మరి భవిష్యత్తులో రేపటి ఇది కూడా అదే విధంగా టెండర్ వేసేసి లక్ష రెండు లక్షలు చేస్తే మన భవిష్యత్తు ఏంటి? కాబట్టి ప్రభుత్వాలు తమ బాధ్యత నుంచి తప్పుకొని ఈ రోజున మన మీదకి తోసేస్తా ఉన్నాయి. కాబట్టి దీని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాల్సిన అవసరం ఉంది. మన మిత్రులు చెప్తా ఉన్నారు, పిల్లలు అమెరికాలో ఉన్నారు, అమెరికా వెళ్ళాం కానీ దంత సమస్య వచ్చింది, పన్ను నొప్పి సమస్య వచ్చింది, అక్కడ ఆపరేషన్ చేసుకున్నామంటే భరించలేని ప్రసక్తి. ఎందుకంటే అక్కడ మొత్తం ఇన్సూరెన్స్ అయిపోయింది, మెడికల్ మొత్తం ఇన్సూరెన్స్ అప్పచెప్పారు. అక్కడ ప్రతి వాడు ఇన్సూరెన్స్ పాలసీ కడితేనే అక్కడ మనిషి మెడికల్ ట్రీట్మెంట్ చేయించుకోగలడు. అలాంటిది ఆ మెడికల్ ట్రీట్మెంట్ ఇండియాకి వచ్చారట, అక్కడికంటే కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పి ఆ పరిస్థితి. అంటే ఈ రోజున మొత్తం విద్య వైద్యం అంతట్లో కూడా ప్రైవేట్ అప్పచెప్పి రేపు ఈ మెడికల్ ఇన్సూరెన్స్ అంతా కూడా చేసేసిన తర్వాత మన భవిష్యత్తు అన్నది ఉండదు. కాబట్టి ఆదిలోనే దీన్ని మనం వ్యతిరేకించాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మెడికల్ ప్రీమియం పెంచితే సహించేది లేదు, మేము తాడో పేడో తేల్చుకుంటామని చెప్పేసి ఈ మేనేజ్మెంట్ హెచ్చరించాల్సిన అవసరం అన్నది ఉంది. ఈరోజు ఒప్పందం అది. మెడికల్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఒప్పందం ప్రకారం జరిగింది. యూనియన్ తో చేసినటువంటి ఒప్పందం. ఆ ఒప్పందాన్ని ఈరోజు తిరగబడతా ఉన్నప్పుడు యూనియన్లు చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. గుర్తింపు యూనియన్ దాని బాధ్యత తీసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. దానికి అన్ని యూనియన్లు కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే ఏ రోజైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ ఈ ప్రపోజల్ తీసుకొస్తున్నారు, ఆ రోజే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటియుగా ప్రత్యేకంగా ధర్నా నిర్వహించాం. దానికి మాట శ్రీనివాసరావు గారు, సంపూర్ణ గారు, బాబు సత్యనారాయణ మొత్తం అందరూ వచ్చారు ఆ రోజున. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అన్నది ఈ రోజు ఇంతటితో అయిపోయింది కాదు, భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి మంచి భవిష్యత్తు ఉంటుంది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చామని చెప్తా ఉన్నారు. స్టీల్ ప్లాంట్ కే కాదు, మన రిటైర్డ్ అయ్యేటప్పుడు ప్రతి సందర్భంలో కూడా మనకు వచ్చిన యూనియన్ లీడర్లు కానివ్వండి, అక్కడ జిఎం కానివ్వండి, లేదా డిపి ఎవరు వచ్చినా సరే మీ పోస్ట్ రిటైర్మెంట్ భవిష్యత్తు చాలా బాగుండాలని కోరుకుంటామని చెప్పి చెప్తాడు. ఇదేనా పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ భవిష్యత్తు బాగుండాలంటే? ఇదేనా బాగుండాలంటే నువ్వు ఇచ్చిన పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజ్ అని చెప్తా ఉన్నావు కదా, దాన్ని ఉత్పత్తికి షరతులు పెట్టి ఉత్పత్తి చేస్తా ఉన్నారు. చెప్తా ఉన్నాను, భారతదేశానికి ఐఎంఎఫ్ వరల్డ్ బ్యాంక్ లోన్ ఇచ్చినప్పుడు కూడా ఇన్ని షరతులు లేవు. భారతదేశానికి పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు ఐఎంఎఫ్ వరల్డ్ బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకున్నారు, అప్పుడు కూడా ఈ షరతులు లేవు. అంటే నువ్వు ఇచ్చిన పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఎంప్లాయీస్ జీతాలకు ఇవ్వకూడదు, వెల్ఫేర్ మెజర్స్ ఇవ్వకూడదు, ఉత్పత్తి చేయడానికి ఉపయోగించకూడదు. మరి ఎందుకండి? కర్మాగారం బ్రహ్మాండమైన పురోగతి సాగిస్తే, కర్మాగారం పురోగతి సాగిస్తే అక్కడ ఉన్నటువంటి కార్మికులు పురోగతి సాగిస్తే కదా, అక్కడ ఉన్న ఉద్యోగులు పురోగతి సాగిస్తే కదా దాని యొక్క సహకారం ఉంటుంది. కాబట్టి మేము చెప్తుంది అంటే, మీరు ఈరోజు ఏదైతే ప్యాకేజ్ ప్రకటిస్తున్నారో ఈ ప్యాకేజీ వెనకాల ఉన్నటువంటి గూఢార్థం ఏదైతుందో అది ఈరోజు ప్రజలకు తెలియజేస్తా ఉన్నారు, తెలుస్తా ఉంది అని చెప్పి మనం చెప్తా ఉన్నాం. మూడో ఫర్నేస్ ప్రారంభించేస్తా అంటున్నారు. కోకో ఫ్యాక్టరీలో కోక్ ఉత్పత్తి చేసే పరిస్థితి లేదు. సెంటర్ లో సెంటర్ సరిపడే సెంటర్ ఉత్పత్తి చేసే పరిస్థితి లేదు. ఫుల్గా ఇరవై కోట్లు తీస్తే ఆ ప్రొడక్షన్ బిల్స్ తీసుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే ఐరన్ ఓర్ ఒక టన్ను ఐదు వేలు ఎక్స్ట్రా పెట్టి కొంటా ఉన్నాం. రేపొద్దున లక్ష టన్నుల కోకి టెండర్ ఇచ్చారు. ఈ రోజు మనం ఇరవై తొమ్మిది వేలకి ప్రొక్యూర్ చేసుకుంటా ఉంటే కొనేది ముప్పై ఎనిమిది వేలు నలభై వేలు అంటా ఉన్నారు. అంటే ఐరన్ ఓర్కి ఐదు వేల రూపాయలు, కోక్ ఇంకొక ఐదు వేల రూపాయలు, సెంటర్ పెల్లెట్స్ కొంటా ఉన్నారు, ఏదో సెంటర్ చాలు కాదు పెల్లెట్స్ కొంటా ఉన్నారు, పెల్లెట్స్ ఒక రెండు వేల రూపాయలు. అంటే కరెంట్ ఛార్జీలు ఈ రోజున మనం ఉత్పత్తి చేసుకోకుండా స్టేట్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఎనిమిది రూపాయలు కొంటున్నాం. మీ అందరికీ తెలుసు, మీరు ఉన్నప్పుడు మన టీపీపీ ఎక్సెస్ పవర్ వస్తే మేనేజ్మెంట్ గవర్నమెంట్ లో రూపాయి రూపాయిన్నరకి ఇచ్చింది మనకి టోల్ పార్కింగ్ లాక్కెళ్ళిపోయింది. కానీ ఈ రోజు ఎనిమిది రూపాయలు భారం మన మీద వేస్తా ఉన్నారు, కరెంటు బిల్లు భారం. అంటే కోక్ కొని, ఐరన్ ఓర్ కొని, పెల్లెట్లు కొని, కరెంటు కొని ఈ స్టీల్ ప్లాంట్ నిర్వహించడం సాధ్యమా?
వాడికి కావాల్సింది అదే. మేము డబ్బులు ఇచ్చేసాం, వీళ్ళు నిర్వహించడం చేత కాలేదు, మళ్ళీ లాస్ వచ్చింది. ఎంతకాలం ఈ స్టీల్ ప్లాంట్ లాస్ బరాయిస్తాము? దేశ ప్రజల సొత్తు ఆదానికి అంబానీకి ఇవ్వాలి కదా, స్టీల్ ప్లాంట్ కార్మికులకు కాదు ఇచ్చేది. కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ మేము మూసేస్తాము, జిందాల్కో ఆదానికో అంబానీకో పోస్కోకో ఎవరికి అమ్మేస్తామని చెప్పి చెప్పడం కోసం జరిగే కుట్రలు మేము చెప్తా ఉన్నాం. ఆ కుట్రలు మీరు తెలిసే మీరు Visakhapatnam steel plant B F three run చేయాలని అంటే కోకోన్ బ్యాటరీస్ బాగు చేయండి, సెంట్రల్ ప్లాంట్ మిషన్ బాగు చేయండి, రోలర్ మిల్స్ సిస్టమ్ చేయండి. అసలు ఐబీఎం పెడతామని చెప్పేసి సీట్ మిల్స్ ఫ్రూట్ మిల్ పెడతామని చెప్పి పెట్టలేదు కదా మీరు, అలాంటివి బాగు చేయండి. కాబట్టి ఆ విధంగా చిత్తశుద్ధి ఉంటే నిజంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం భవిష్యత్తు కోరుకునే వాళ్ళైతే ఆ కార్యక్రమాలను చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో మన యొక్క మెడికల్ సౌకర్యమే కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంటేనే ఈ సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం కోసం, దాంతో పాటుగా మన వెల్ఫేర్ విషయాలు కాపాడుకోవడం కోసం మీరు మేము తేడా లేదు. ఈ రోజు మీరు రేపు మేము. కాబట్టి ఒక జర్మన్ సామెత చెప్పి ముగిస్తాను. ఆ జర్మన్ యుద్ధం జరుగుతా ఉంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు యూదుల్ని చంపేస్తా ఉన్నారు, హిట్లర్ సైన్యం. ఆడు యూదులు చంపేస్తున్నారు కదా, నాకేం సంబంధం లేదని చెప్పి ఇంట్లో కూర్చున్నాం. తర్వాత వాళ్ళు క్రిస్టియన్ చంపేయడానికి వచ్చారు. నేను క్రిస్టియన్ కాదు కదా, నాకేం ప్రాబ్లం లేదు, ఇంట్లో కూర్చున్నాను. తర్వాత కమ్యూనిస్టులు చంపడానికి వచ్చారు. ఆ నేను కమ్యూనిస్ట్ కాదు కదా, నాకేం కాదు పోతే అని చెప్పి ఊరుకున్నాను. కానీ నన్ను చంపడానికి వచ్చేసరికి నన్ను కాపాడడానికి ఎవరూ లేరు అని చెప్పి అన్నారు. ఆ విధంగా ఈ రోజు మెడికల్ ఫీల్డ్ ఏదో రిటైర్డ్ చేస్తున్నారు కదా అని చెప్పేసి కార్మిక వర్గం కనుక చూస్తూ ఊరుకున్నట్టయితే మన భవిష్యత్తు కూడా అంధకారమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి రిటైర్డ్ అయ్యేవాడు పనిచేసేవాడని కాకుండా ప్రతి ఒక్కరు కూడా భుజం భుజం కలిపి ఈ యొక్క పాలసీని వ్యతిరేకించాలి, ఈ పాలసీని రద్దు చేసే వరకు మనం పోరాడాలి. ఇప్పుడుగా మనం చెప్తాం, డాక్టర్ గంగారాం గారు కార్పొరేటర్ గారు ఈ రోజు ఎంపీ గారిని కలుస్తా ఉన్నారు, ఎంపీ గారు ఒక లెటర్ ఇస్తా ఉన్నారు. ఆ లెటర్ లో కూడా ఈ మెడికల్ సౌకర్యం గురించి మాట్లాడమని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ లెటర్ లో కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక పక్క ప్రజాప్రతినిధులు ఒత్తిడి తీసుకురావాలి, రెండవ వైపు మన పోరాటం కొనసాగించడం ద్వారా మన హక్కును కాపాడుకోవడం కోసం మీరందరూ ముందుకు రావాలని, భవిష్యత్తులో ఈ పోరాటాన్ని కొనసాగించాలని, దానికి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ మద్దతు ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.